నమస్తే అండి.
రైట్, అంటే గతంలో పొంగులేటి కొన్ని వ్యాఖ్యలు చేశారు, అంటే కేటీఆర్ ఉద్దేశించి చేసిన అనుకోవాలా, అంటే గతంలో బాంబులు పేలుతాయంటూ కూడా చెప్పారు కదా, అంటే అవి ఇవే అనుకోవచ్చా?
నమస్తే అండి, గుడ్ ఈవినింగ్ అండి. జీ తెలుగు న్యూస్ ప్రజానీకానికి, అదేవిధంగా పోరెడ్డి కిషోర్ రెడ్డి గారికి, తాటికాయల జయరాం గారికి, అందరికి కూడా, యాంకర్ గారికి కూడా. ఇప్పుడు ఒకటి కేటీఆర్ గారు మొన్న ఏమన్నారంటే, ఎస్ బాజాప్తుగా నేనే చేశాను, నాదే బాధ్యత, అధికారులది ఏమీ లేదని మేకపోతు గాంభీర్యం ప్రదర్శించారు. మరి ఏసీబీ వాళ్ళు ఈ నెల పంతొమ్మిదో తారీఖు నాడు ఎఫ్ఐఆర్ ఎప్పుడైతే ఆయన మీద పంతొమ్మిదో తారీఖు ఎఫ్ఐఆర్ బుక్ అయిపోయిందో వెంటనే అదే రోజు అంటే తెల్లారి without within twenty four hours లో హైకోర్టుకి వెళ్ళి క్వాష్ పిటిషన్ వేశారు. అంటే చూడండి, ఇక్కడ బయట స్టేట్మెంట్ ఏమి ఇస్తున్నారు, కోర్టులో ఏం జరుగుతుంది. యాజ్ ఏ అడ్వకేట్ గా నేను, సో ఆయన ఏమంటాడంటే విధానపరమైన అంశాలు నిర్ణయాలు తీసుకునేటప్పుడు నాకేముంటుంది, వాళ్ళే చూసుకోవాలి కదా అధికారులు అంటారు. అదేవిధంగా బ్యాంకులకు డబ్బులు ట్రాన్స్ఫర్ చేసేటప్పుడు ఇండియన్ ఓవర్సీస్ బ్యాంక్ ఏదైతే హిమాయత్ నగర్ లో వాళ్ళే చూసుకోవాలి కదా, మాకు విదేశాల మార్కాలు చేసేటప్పుడు మాకేం సంబంధం ఉంటుంది. అంటే ఎంత కాంట్రడిక్షన్ ఉందో చూడండి ఆయన స్టేట్మెంట్ లో. ఆ రోజేమో బాధ్యతగా నేనే చేసినాను. మరి ఇది కూడా ఇంకొకటి కూడా గమనించాలి జీ తెలుగు న్యూస్ ప్రజానికం కూడా. ఈయన ఎప్పుడైతే ఒప్పందము అమలు ఎప్పుడు పోయిన ఇరవై రెండు అక్టోబర్ లో ఒప్పందం చేసుకుంటే ఇరవై మూడు అక్టోబర్ ఇరవై ఏడు నాటికి ఒప్పందం క్లోజ్ అయిపోయింది, రద్దు అయిపోయింది మొదటి ఒప్పందం. కానీ ఆయన అక్టోబర్ ముప్పై రెండు వేల ఇరవై మూడు నాడు మళ్ళీ ఒప్పందం చేసుకుండు. కానీ చెల్లింపులు ఆ ఒప్పందానికి ముందే జరిగినాయి. ఇది చాలా స్పష్టంగా చెప్తున్నా. ఎందుకు ఒప్పందం రద్దయిన తర్వాత ఒప్పందం మళ్ళీ రెన్యువల్ చేసుకోవడానికి ఈ మధ్యలోనే జరగాల్సి వచ్చింది?
కానీ కానీ ఇచ్చి ఇచ్చిన వాళ్ళకి శ్రీనివాస్ గారు శ్రీనివాస్ గారు ఇచ్చిన వాళ్ళకి తీసుకున్న వాళ్ళకి నగదు బదిలీ డైరెక్ట్ జరిగింది.
ఇది కుట్ర కాదా?
అసలు ఇక్కడ మనీ లాండరింగ్ ఎక్కడుంది అని ప్రశ్న.
ఎస్ చెప్తున్నా నేను ఇప్పుడు మీకు అదే చెప్తున్నా. చాలా లీగల్ గా చాలా ఇది లీగల్ గా చాలా డెప్త్ ఉంది, అందుకని నేను చాలా క్లారిటీగా చెప్తున్నాను. జీ తెలుగు న్యూస్ ప్రజానికని కూడా అర్థం కావాలి. ఆయన ఏమంటాడంటే నేనేమైనా డబ్బులు అవినీతికి పాల్పడ్డా, నేనేమైనా డబ్బులు తీసుకున్నా అంటాడు. అయితే ఏంటంటే ఇక్కడ మిస్ అప్రోప్రియేషన్ ఆఫ్ ఫండ్స్ అంటే నిధుల దుర్వినియోగం జరిగింది, నువ్వు నిబంధనలకు విరుద్ధంగా, ఆయన మున్సిపల్ శాఖ మంత్రి అయినా కూడా ఈవెందో అరవింద్ కుమార్ గారు స్పెషల్ చీఫ్ సెక్రటరీ అయినా కూడా హెచ్ఎండిఏకి పది కోట్ల రూపాయల కంటే ఎక్కువ ట్రాన్సాక్షన్ జరిగినప్పుడు, నగదు బదిలీ జరిగినప్పుడు క్యాబినెట్ ఆమోదం తీసుకోవాలి. అదే విధంగా ఫైనాన్స్ డిపార్ట్మెంట్ నుంచి కూడా అనుమతి తీసుకోవాలి. మారకం ఇతర దేశాలకు డైరెక్ట్ గా డాలర్స్ లో వెళ్ళినప్పుడు, పౌండ్స్ లో వెళ్ళినప్పుడు కూడా ఆర్బీఐ పర్మిషన్ తీసుకోవాలి. ఈ మూడు నిబంధనలు పూర్తిగా తొంగలో తొక్కి ఎన్నికల కమిషన్ ఏదైతుందో ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నప్పుడు చూడండి ఎన్ని వయలేషన్స్ ఉన్నాయో ఇక్కడ, ఎన్ని వయలేషన్స్ ఉన్నాయి, ఎన్ని వయలేషన్స్ ఆయన చేయాల్సి వచ్చింది. మీరు నగదు బదిలీ చేశారు అక్కడికి యాభై నాలుగు కోట్లు, యాభై ఐదు కోట్లు, మీ వల్ల దాదాపు తొమ్మిది కోట్ల రూపాయలు హెచ్ఎండిఏకి నష్టం వాటిల్లింది. మీరు నిధుల ఆ డబ్బులు ఒక రకంగా నిధుల దుర్వినియోగం అయినట్టే కదా. దానికి సంబంధించింది ఇప్పుడున్నటువంటి ప్రిన్సిపాల్ సెక్రటరీ గారు దానకిషోర్ గారు ఇచ్చిన ఫిర్యాదు మేరకు ఎఫ్ఐఆర్ చేయడం జరిగింది. ఏసీబీ వాళ్ళు ఏసీబీ వాళ్ళు ఎఫ్ఐఆర్ చేసిన తర్వాత దాన్ని బేస్ చేసుకుని ఈడీ వాళ్ళు కూడా మళ్ళీ ఎఫ్ఐఆర్ చేసేవారు. ఇప్పుడు ఈడీ వాళ్ళే వీళ్ళకు నోటీసులు ముందు పంపించడం జరిగింది.
సో దీని ప్రకారం చూస్తే అరెస్ట్ చేయొచ్చు. మేబీ వాళ్ళు జనరల్ గా ఎట్టుంటారంటే అధికారులు విచారణకు రమ్మంటారు, కూర్చోబెడతారు. నేను లాయర్ని కాబట్టి పోలీసులు రమ్మని ఊరినే విచారణ పిలుస్తారు జనరల్ గా, పిలిచి అట్లే కూర్చోబెడతారు ఇక. అంతేగాని అరెస్ట్ చేయడానికి రారు పర్టికులర్ గా అన్నింటిలో కూడా. సో ఇది ఇంకోటి ఏంటంటే కాగ్నిజెన్స్ అంటే పట్టదగిన నేరము. ఇది అంటే నేరాలు కూడా రెండు రకాలు ఉంటాయి, పట్టకూడ నేరాలు, పట్టదగిన నేరాలు, అరెస్ట్ చేసే నేరాలు, అరెస్ట్ చేయని నేరాలు కూడా. ఇది కాగ్నిజబుల్ అఫెన్స్ అంటే పట్టదగిన నేరము కాబట్టి ఆయన ఖచ్చితంగా ప్రాసిక్యూట్ చేయొచ్చు, తప్పేం లేదు. ఇలా యాజ్ ఏ అడ్వకేట్ చెప్తున్నాను ఇక్కడ. సో ఆయన ఈ మీరేమన్నారు, జయరామ్ గారు ఏమంటారంటే లాజిక్ ఎన్నో కోట్ల రూపాయల అవినీతి జరిగింది కదా, కాళేశ్వరం లాంటి విద్యుత్ దానికి ఎన్నో జరిగినాయి కదా, దీన్ని ఎందుకు పట్టుకున్నారంటే ఎవరు ఇక్కడ కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డో లేకపోతే సో అండ్ సో కాదు, ఇక్కడ ఒక డిపార్ట్మెంట్ విచారణ చేస్తుంది. లీగల్ గా ఉన్నటువంటి లీగల్ లో ఫ్రేమ్ చేయాలి తప్ప తప్పు ఎవరు చేసినా కూడా అదిదో కేటీఆర్ పట్టుకోవడం లేదా ఇంకోనో పట్టుకోవడం ఎవరికి ఇక్కడ ప్రత్యేకంగా ఏం లేదు. ఇక్కడ ఎలా మనం చూసాం కాళేశ్వరం ప్రాజెక్టు మీద కూడా చాలా కులాంకుశంగా సమగ్రంగా విచారణ జరుగుతుంది. సో దాని ప్రకారం పోతున్నాం తప్ప ఇక్కడ ఎక్కడ కూడా వేరే రకంగా లేదు. సో దీంట్లో కూడా అదే జరుగుతుంది. ఇక్కడ ఇక్కడ ఆయన అరెస్ట్ చేయాలనో ఎవరికి ఉత్సుకత కానీ యాంగ్జైటీ కానీ ఎవరికి ఇక్కడ లేదు. కేటీఆర్ అరెస్ట్ గురించి ఎవరు ఆలోచించండి, ప్రభుత్వం కూడా. ప్రభుత్వం కేసీఆర్ గారి గురించో లేదా కేటీఆర్ గారి గురించి కాకుండా మా రేవంత్ రెడ్డి గారి సర్కార్ ప్రజలకు ఎట్లా న్యాయం చేయాలి, ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా ఎలా అమలు చేయాలి, బడ్జెట్ ని ఎలా అమలు చేయాలి, ఏదైతే రాబడి అంచనా ఆ రాబడిని ఎలా మార్గాలు పెంచుకోవాలి, ప్రజలకు ఎలా ప్రజోపయోగ కార్యక్రమాలు అభివృద్ధి సంక్షేమ జోడెడ్లాగా ముందుకు నడిపించాలో ఆలోచిస్తుంది. కేటీఆర్ గారు మొన్నటిదాకా మేకపోతు గాంభీర్యం ప్రదర్శించి ఇప్పుడేమో నాకేం సంబంధం, కోర్టుల సాక్షిగా అబద్ధాలు మళ్ళీ అక్కడ, మరి అదేదో అక్కడ కూడా చెప్పొచ్చు కదా. With in twenty four hours లో ఎఫ్ఐఆర్ క్వాష్ చేయాల్సిన అవసరం ఏముంది? కోర్టు అదే చెప్పింది, దీని తరపున కూడా ఉంది కదా, దీంట్లో పట్టదగిన నేరం కాబట్టి ఎమ్మటే ఇమీడియట్ గా క్వాష్ చేయాల్సిన అవసరం లేదు అన్నది. ఫస్ట్ ఈ నెల ముప్పై తారీఖు వరకు ఉంటే మళ్ళీ ఆయన నిన్న వెళ్ళి కోర్టుకు వెళ్తే మళ్ళీ ఒక రోజు పొడిగించి ముప్పై ఒకటి తారీఖు వరకు వచ్చింది. దాంట్లో కూడా ఆయన అరెస్ట్ చేయకపోయినా కూడా కేటీఆర్ గారిని విచారణ చేసుకోవడానికి కోర్టు పూర్తిగా పర్మిషన్ ఇచ్చింది. ఏసీబీ గానీ ఈడీ గానీ పూర్తిగా పర్మిషన్ తోటి వాళ్ళు చేసుకోవచ్చు. ఈడీ ఎందుకు ఎంటర్ అయింది, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కి ఏంటి సంబంధం?
Right right okay
ఒక్క నిమిషం సార్, ఏంటికి సంబంధం అంటే నగదు బదిలీ జరిగింది, దీంట్లో ఏమైనా అవినీతి జరిగిందని తెలుసుకోవాల్సిన అవసరం కూడా వాళ్ళకు ఉంది. విదేశాలకు కూడా మార్గం జరిగింది కదా, మరి ఆ చట్టాల ప్రకారం కూడా గమనించాల్సి వస్తుంది కాబట్టి దాని ప్రకారం విచారణ జరుగుతుంది. ఖచ్చితంగా అరెస్ట్ చేసినా చేయొచ్చు, బీయింగ్ అడ్వకేట్ చెప్తాను, ఎందుకంటే ఏమీ చెప్పలేము. ఈడీ అక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళు ఏదైతే ఎఫ్ఐఆర్ లో ప్రాథమిక సమాచారం మేరకు వాళ్ళకి అనుమానం వచ్చిన తర్వాత ఆయన ఇచ్చే కన్ఫెషన్ స్టేట్మెంట్ బట్టి పిలిచినప్పుడు దానకిషోర్ గారు కావచ్చు, ఇండియన్ ఓవర్సీస్ బ్యాంక్ అధికారులు కావచ్చు, ఇంకా సంబంధిత అధికారులు ఇచ్చినటువంటి ఎవిడెన్స్ ఏదైతే ఉందో ఆ ప్రూఫ్స్ తీసుకొని అట్లా కూర్చోబెట్టి రిమాండ్ చేయొచ్చు, నో డౌట్. నేను చాలా స్పష్టంగా తెలియదు
right right శ్రీనివాస్ గారు మీకు సమాధానం చెప్పాలి, సంవత్సరం ఎందుకు పట్టింది?
చెప్తున్నా నేను ఒకటి జయరామ్ గారు, ఇదేంటంటే యా ఇక్కడ మీరు అడిగారు బాగుంది క్వశ్చన్. ఏంటంటే ఇక్కడ జనవరిలో దానకిషోర్ గారు ఏం చేశారంటే దీంట్లో డబ్బులు ఏదైతే ఉన్నాయో మున్సిపల్ హెచ్ఎండి డబ్బులు దుర్వినియోగం జరిగిందని చెప్పేసి ప్రాథమికంగా ఆయన గమనించారు. ఆ విషయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చిన తర్వాత రెండు నెలల కిందట రాష్ట్ర గవర్నర్ గారికి ప్రభుత్వము లేఖ రాసింది, ఈ విధంగా జరిగింది, సెక్షన్ సెవెంటీన్ వన్ ప్రకారం ఏంటంటే అవినీతి నిరోధక శాఖ నుంచి ఎవరినైనా అధికారులు అరెస్ట్ చేయాలంటే,
సీనన్న ఒక్క నిమిషం సీనన్న నాకు చెప్తాను నేను, మధ్యలో ఇంటర్ అది ఇంటరప్షన్ ఆగుతుంది.
అంటే మీరు అడిగారు కదా లేట్ అవుతుందని ప్రభుత్వం మీద బదనాం చేస్తున్నారు, చెప్పాలి అన్న నేను మీరు అంత లేట్ అవుతుందంటే ఒక్క నిమిషం చెప్పి మీరు మాట్లాడండి.
మీరు అదే అయ్యా చెప్తాను నేను, అంటే పూర్తి కంప్లీట్ కాదు. తినన్నా ఇప్పుడు కిషోర్ ఇప్పుడు కిషోర్ అన్న కూడా ఉన్నాడు కాబట్టి ఇప్పుడు ఎందుకంటే ఇది the right combination.
ఎందుకంటే జీ తెలుగు న్యూస్ ఏంటంటే బయట ఇది national network కాబట్టి చాలా మంది చూస్తారన్న.
జనాలకు జనాలకు అర్థం కావాల్సిన this the right combination. What I'm feeling for the right combination this is this panel. ఇక నేను అడుగుతున్నది ఏంటంటే ఎందుకు అరెస్ట్ చేయడం లేదు అని. ఎందుకు నేను ఎందుకు అడుగుతున్నానంటే ప్రజలము ఏమనుకున్నామంటే అవినీతి అవి ఒక్క నిమిషం elections elections జరిగింది కేసీఆర్ అవినీతి మీద.
చెప్తున్నాను అన్న నన్ను let me come half minute half minute I will complete within half minute within half minute definitely.
కేసీఆర్ గతించిన ఎలక్షన్ జరిగింది కేసీఆర్ అహంకారం మీద. ఇది క్లియర్ మన మనందరికీ. ఒకటి అవినీతి మీద, ఇంకోటి అహంకారం మీద. అంటే అహంకారం అనేది మనకు అర్థమైపోయింది. కేసీఆర్ కి ఎలాంటి అహంకారం ఉందన్న విషయాన్ని ప్రతి ఒక్కరు చూశారు. నేను నేను ఒక పొలిటికల్ అనలిస్ట్, ఇంత ఫెమిలియర్ పర్సనాలిటీ అయినా నాకు ఇరవై ఆరు సార్లు కేసీఆర్ కేసీఆర్ తో కలిసి పనిచేశాం. మళ్ళీ కలిసి పనిచేయను కూడా కలిసి పనిచేసి చేతిలో చేయిలు వేసుకొని షేకాలు ఇచ్చుకొని తిరిగిన నాకు అపాయింట్మెంట్ అంటే ముఖ్యమైన సిచ్యువేషన్స్ లోపల అపాయింట్మెంట్ అడిగాను నేను. ఒకటి ఆర్టీసీ సమ్మె విషయం లోపల, హాస్పిటల్స్ విషయం లోపల, కరోనా విషయం లోపల, ఇంటర్మీడియట్ విద్యార్థి చనిపోయిన విషయం లోపల, ఇట్లా సిచ్యువేషన్స్ బట్టి. అంతే తప్పితే నాకు పదవి కావాలనుకుంటే కేసీఆర్ అడిగిస్తాడు, రేవంత్ అడిగినా ఇస్తాడు, అది పెద్ద ప్రాబ్లం, అది నాకు అవసరం లేదు.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం అన్న.
వన్ వన్ మినిట్ అన్న, One minute. ఇలా సిచ్యువేషన్స్ బట్టి దాన్ని బట్టి క్లియర్ గా అర్థమైపోయింది ఎంత అహంకారం ఉంటుంది అన్న విషయాన్ని నేనే బహిరంగంగానే చాలా సందర్భాల్లో చెప్పాను. ఇక నెక్స్ట్ అవినీతి. అవినీతి అనేది it's a small fish. Fifty five crores is a small fish. అంటే ఇంత చిన్నదాన్ని పట్టుకొని రేవంత్ రెడ్డి మిగతా కేసుల్ని డ్రాగన్ చేస్తున్నట్ట, హెచ్చరిస్తున్నట్ట నేను అడిగేది అది. ఇక్కడ జరుగుతున్నదంటే ఇక లాండర్ ఆర్డర్ సమస్య వస్తుందంటే ఏ లాండర్ సమస్య రాదు. ఏ పార్టీకైనా కార్యకర్తలు ఉంటారు, బీజేపీకి ఉన్నారు, బీఆర్ఎస్ కు ఉన్నారు, కాంగ్రెస్ కు ఉన్నారు, ఈవెన్ బీఎస్పీకి కూడా ఉన్నారు కార్యకర్తలు, ఆ ఎంఐఎం కు ఉన్నారు, లెఫ్ట్ పార్టీలో కూడా ఉన్నారు. కార్యకర్తలు లొల్లి చేయడానికి ఏమున్నది? ఎట్లాగో లొల్లి చేపించుకోవచ్చు, లొల్లి చేపించుకోవచ్చు, లొల్లి చేయడం కాదు, లొల్లి చేపించుకోవచ్చు. ఇది అన్ని రాజకీయ పార్టీలు చేసే సహజమైన ధోరణి ఇది. అలాగని చెప్పేసి లాండర్ ఆర్డర్ ని వైలేట్ చేయమని ఎవరని చెప్పాం? నేను చెప్పను, సీనన్న చెప్పడు, కిషోర్ అన్న చెప్పడు, ఎవరు చెప్పాం. ఎవరు కూడా లాండ్ ఆర్డర్ వైలేట్ చేయమని చెప్పాం. లాండర్ ఆర్డర్ కు అనుసరించి అనుగుణంగా అండర్ the law ఏ పనైనా చేసుకోవచ్చు, అంతే తప్ప ఏదో కొంపలు మునిగిపోయినట్టు కేటీఆర్ అలా చేస్తే ఏం కొంపలు మునగవు, ఏది లేదు. కాకపోతే ఏంటంటే రేవంత్ రెడ్డికి అర్థం కావాల్సింది ఏంటంటే it's a very small fish. ఇంత ఇంత పెద్ద ప్రపంచం, అవినీతి ప్రపంచాన్ని మనం ఎక్స్పెక్ట్ చేసేసి ఇంత చిన్న విషయంలో చిన్న చేపను చిన్న ఎరను ఎందుకు వేస్తున్నామా అనే దాని మీద నాకు అనేకమైన డౌట్లు ఉన్నాయి. కాకపోతే ఈ సందర్భం కాదు, సందర్భం వచ్చినప్పుడు ఇదే లక్కీగా ఈ ప్యాన్లో కనుక ఉన్నట్టు అయితే డెఫినెట్ గా రైజ్ చేస్తాను, అంత సవాలే లేదు. నేను రైజ్ చేస్తాన విషయం అంతా తెలిసిన విషయమే. కాకపోతే ఏంటంటే ఇక్కడ ప్రజలకు ఉన్న అనుమానం ఏంటంటే, అరే నీ అమ్మ లక్షల కోట్లు కొట్టుకోపోతే యాభై ఐదు కూడా తీసుకున్నా అంటాడు, ఇచ్చిన అంటాడు, ఇద్దరు లొల్లిందిరా బాబు ఇదంతా అనేది. ఆ ఒక వైపు వచ్చేసేమో రేవంత్ రెడ్డికి నెగటివ్ గా మారడానికి అవకాశాలు ఉన్నాయి, లేదంటే రేవంత్ రెడ్డి బెదిరియడానికి అవకాశాలు ఉన్నాయి. ఇది నెగటివ్ గా మార్చిందా బెదిరిస్తున్నాడా అనే దాన్ని కొంచెం నాకు కన్ఫ్యూజన్ లో ఉంది. ఇది నాకు ఆ సెంట్రల్ ఏజెన్సీస్ సంబంధించిన కిషోర్ అని చెప్పినా పర్వాలేదు, లేదా మా సీనా అని చెప్పినా పర్వాలేదు, చెప్పినా పర్వాలేదు.
అన్న మీరు మీరు అడిగారన్న జయరామ్ అన్న, ఒకటి ఏంటంటే ఇప్పుడు డ్యూ ప్రాసెస్ ఆఫ్ లా అహంకారము అవినీతి ఇది కేటీఆర్ గారిది ఎస్టాబ్లిష్ చేశారు మీరు. నేను ఒకటి చెప్తున్నాను, అహంకారానికి ప్రజలు తీర్పిచ్చారు, అయిపోయింది, ఫినిష్. పార్లమెంట్ లో ఇచ్చారు, అసెంబ్లీ ఇచ్చారు. అవినీతికి ఏంటంటే కోర్టులు, దర్యాప్తు సంస్థలు ఇవ్వాలి. సో ఇప్పుడు జరిగేది అదే, దర్యాప్తు సంస్థలు ఏంటంటే దర్యాప్తు చేస్తున్నాయి, ఇంటరాగేషన్ చేస్తున్నాయి. అది సిబిఐ కావచ్చు, ఈడీ కావచ్చు. సంబంధిత అధికారులు కూడా ఏంటంటే దానకిషోర్ గారు కంప్లైంట్ ఇచ్చిన తర్వాత జిష్ణుదేవ్ వర్మ గారి పర్మిషన్ తీసుకోవడం కోసం చాలా రెండు నెలలు ఏమో వాళ్ళ దగ్గర పెట్టుకున్నారు. పెట్టుకున్న తర్వాత ఆయన పర్మిషన్ ఇచ్చిన తర్వాతనే ఈ నెల పంతొమ్మిదో తారీఖు నాడు ఏసీబీ వారు ఎఫ్ఐఆర్ చేశారు, ఇది క్లియర్. తర్వాత కేటీఆర్ గారు ఇరవై తారీఖు హైకోర్టుకు వెళ్ళి క్వాష్ పిటిషన్ వేశారు, ఈ కేసు నా మీద తీసేయండి అని. సో ఆ తర్వాత ఈడీ ఎంటర్ అయిపోయింది, ఎందుకంటే మనీ లాండరింగ్ జరిగింది కాబట్టి ఈడీ ఎంటర్ అయిపోయింది. సో ఇక్కడ జరిగే అవినీతి ఏంటంటే మీరేమంటే యాభై ఐదు కోట్ల మీద ఏంది, తిమింగలం తిమింగలం జరిగింది కదా, ఏంటిది చేప చిన్న బుడ్డవరకు అని మీరు చెప్తున్నారు. తిమింగలం చేసినా బుడ్డవరకు చేసినా ఏదైనా due process of law. K T R గారిని ఎవరికి నేను మళ్ళీ చెప్తున్నాను, జీ తెలుగు న్యూస్ ప్రజానీకానికి రాష్ట్ర అధికార ప్రతినిధి, వ్యక్తిగత కక్షలు రాగద్వేషాలు పార్టీకి కానీ రేవంత్ రెడ్డి గారు కానీ ఎవరికి లేవు. ఇది ప్రజాధనం. ఇది కేటీఆర్ గారు ఏదైతే మనీ లాండరింగ్ చేశారో, ఏదైతే వితౌట్ పర్మిషన్ తోటి దేశాలు తరలించారో డబ్బుని, అది ప్రజాధనం. అది Hyderabad urban Hyderabad metropolitan development H M D A వాళ్ళది. సో దానికి సంబంధించి దానకిషోర్ గారు చీఫ్ సెక్రటరీ గారు ఇచ్చారు కాబట్టి దాని ప్రకారం జరుగుతుంది ఇక్కడ. ఇవాళ వ్యక్తిగతంగా ఆయన మీరు అన్నట్టుగా శ్రీశైలం జరిగింది, శ్రీశైలం కాస్త కాళేశ్వరం కాస్త చూసాం కదా, కాళేశ్వరం కాస్త కూలేశ్వరం అయిపోయింది. అది దాంట్లో లక్ష కోట్ల అవినీతి జరిగిందని అందరికీ అర్థమవుతుంది. కానీ నిరూపించాలి కదన్నా. ఇప్పుడు మనం ఓరలుగా అనుకున్నట్టు కాదు కదా, ఏదైనా మర్డర్ చేసిన తెలవంగానే ఉంటే ఉరిశిక్ష చేయాలి కదా. దాన్ని ఖచ్చితంగా ఆయన మీద ఎఫ్ఐఆర్ చేయాలి, అరెస్ట్ చేయాలి, జైలు, బెయిలు, ఆ తర్వాత సాక్షుల విచారణ, తర్వాత ఆర్గ్యుమెంట్, ఇంతుంటే ప్రాసెస్. సో ఇయర్స్ టుగెదర్ పట్టొచ్చు. ఎందుకంటే రాజ్యాంగం ఏంటి, వంద మంది నేరస్తులు తప్పించుకున్న పర్లేదు ఒక నిరపరాధి శిక్ష పడకూడదు అనేది ప్రపంచ రాజ్యాంగం యొక్క మూల సూత్రం. సో దాని ప్రకారము ఇవాళ దీని మీద కూడా ఖచ్చితంగా ఆయన ఏదైతే మీరు అన్నట్టుగా కాళేశ్వరం సంబంధించి కూడా విచారణ జరుగుతుంది. దానికో మళ్ళీ మొన్న రెండు నెలలు కూడా గడువు పెంచడం జరిగింది. దీని మీద ఈడీ ఏంటంటే ఏసీబీ కంటే ఈడీ తర్వాత ఎంటర్ అయింది. వాస్తవంగా ఏసీబీ ముందు ఎఫ్ఐఆర్ చేసింది, ఈడీ ఏంటంటే దూకుడు ప్రదర్శిస్తుంది. కారణం ఏంటంటే అది కేంద్ర దర్యాప్తు సంస్థ కాబట్టి వాళ్ళు స్పీడ్ ఉన్నారు. ఎందుకంటే బయటకు పోయింది ఇక్కడ అమౌంట్, బయటకు పోవడమే ఇక్కడ ప్రధాన ఇష్యూ. ఎందుకు పోయింది ఇక్కడ? రెగ్యులేషన్ యాక్ట్ ప్రకారం ఆ మనీ ఏ విధంగా పోయింది, ఎవరి జేబులకు పోయింది? సో ఇంట్రెస్టెడ్ పర్సన్ ఇక్కడ వెస్టెడ్ ఇంట్రెస్టెడ్ పర్సన్స్ ఎవరు ఉన్నారా, లేకపోతే ఇన్సైడ్ ట్రేడింగ్ ఏమైనా జరిగిందా, క్విడ్ ప్రోకో ఏమైనా జరిగిందా అనేది ఖచ్చితంగా విచారణ చేయాల్సి ఉంటుంది. ఆ డబ్బులు మీరు వితౌట్ పర్మిషన్ వేసారు, మరి వేసినప్పుడు ఖచ్చితంగా ఆ డబ్బులు ఏమైనాయి? మీ వల్ల ఒక యాభై ఐదు కోట్ల రూపాయలు ఇలా హెచ్ఎండిఏ నష్టపోయింది హైదరాబాద్. మరి సో ఆ డెవలప్మెంట్ ఏజెన్సీ నష్టపోయింది కాబట్టి దాన్ని ఎవరు ఇది? సో ఆ డబ్బులు ఏం జరిగినాయి? ఆ డబ్బులు ఏమైనా తిరిగి మీ అకౌంట్ లో పడ్డాయా, ఎవరి అకౌంట్ లో పడ్డాయి?
బ్యాంక్ ఆఫ్ బరోడా ఎవరి అకౌంట్లు వేసింది? లండన్ లండన్ లోకి వెళ్ళిపోయింది, లండన్ ఫారెన్ లో ఈ ఆపరేషన్ సంస్థకి వేసింది. ఆ సంస్థ ఇంకొకరికైనా వేసిందా అంటే ఇది ఒక కూలాంకుశంగా అధ్యయనం చేయాలి, కూలాంకుశంగా దర్యాప్తు చేయాలి. సో దాని ప్రాసెస్ ప్రకారం చేస్తున్నారు తప్ప మీరేమంటారంటే ఇక్కడ ఇది ఎందుకు పట్టుకుంటున్నారు? ఏదైనా పట్టుకునేది మేమంటే మేము కాదు, ఇక్కడ ప్రభుత్వం తరఫున దర్యాప్తు సంస్థలు చేస్తున్నాయి, ఆ ఇండిపెండెంట్ బాడీస్. అది మనం చూస్తున్నాము. ఖచ్చితంగా దీంట్లో ఎవరైనా కానీ దీనికి అతీతులు గారు. రేపు మీరు అన్నట్టుగా కాళేశ్వరం వచ్చినప్పుడు కానీ విద్యుత్ సంబంధించినటువంటి కుంభకోణం జరిగినా కానీ అన్ని బయటకు వస్తాయి.
రైట్ రైట్ అంటే మొత్తం మొత్తం రైట్ రైట్ శ్రీనివాస్ గారు, అంటే మొత్తం మీద మొత్తం మీద కేటీఆర్ ని కావచ్చు, లేకపోతే హరీష్ రావుని కావచ్చు, లేకపోతే కేసీఆర్ కావచ్చు, విద్యుత్ కుంభకోణాలు మీరు అన్నట్టు విద్యుత్ కుంభకోణంలో కేసీఆర్ కావచ్చు, లేకపోతే కాళేశ్వరం మీద హరీష్ రావుని కావచ్చు, ఈ రేస్ వ్యవహారంలో మొత్తం మీద కేటీఆర్ కావచ్చు, అరెస్ట్ చేయడానికే మీరు పనిచేస్తున్నారు, ఆరు గ్యారంటీల అమలు మొత్తం పక్కకు పెట్టేశారు, అరెస్ట్ మీదనే మీరు కావాలనే రెచ్చగొడుతున్నారు అనే వ్యాఖ్యలు ఉన్నాయి, ఏం చెప్తారు?
ఇలా ప్రజానీకానికి ఇలా ప్రజానీకానికి బీజేపీ వారు, బీఆర్ఎస్ వాళ్ళు ఒక్కటే మీరు ఒకటి మీరు దయచేసి పబ్లిక్ రాంగ్ ఇంటర్ప్రిటేషన్ చేయొద్దు మీరు, ఎందుకంటే మీడియా బాధ్యత మనము కోర్టు టెస్ట్ చేయదు కాబట్టి.
రైట్ రైట్ ఈ వ్యాఖ్యలు ఈ వ్యాఖ్యలు బీఆర్ఎస్ వాళ్ళు అంటున్నారు.
అంటే నేను చెప్తున్నా ఖచ్చితంగా నేను ఒక యాజ్ అడ్వకేట్ గా, ప్రాక్టీసింగ్ అడ్వకేట్ గా, రాష్ట్ర అధికార ప్రతినిధిగా తెలంగాణ సమాజానికి, తెలంగాణ ప్రజానికి జీ తెలుగు ద్వారా చాలా స్పష్టంగా చెప్తున్నా. వ్యక్తిగత భావాలు, రాగద్వేషాలు ఎవరి మీద ఎవరికి లేవు. రేవంత్ రెడ్డి గారికి లేదు, కాంగ్రెస్ పార్టీకి లేదు. వాళ్ళు ఏదైతుందో హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ ని బ్యాడ్ ఇమేజ్ చేస్తున్నారు. బీఆర్ఎస్ గానీ బీజేపీ గానీ కూడా పలుకొని కాంగ్రెస్ పార్టీని బదనాం చేసే పనిలో ఉన్నారు. Congress party real estate down అయిపోయింది, హైదరాబాద్ వచ్చిందని కూడా ఒక ఏంటంటే గ్లోబల్ ప్రచారం చేసుకుంటూ ఉన్నారు. ఇది అలా ఆరు గ్యారంటీలు అమలు ఏదైతే ఉందో స్థూలంగా చూస్తే ఆరు గ్యారంటీలు, అవి డెప్త్ గా సూక్ష్మంగా వెళ్ళిపోతే పదమూడు గ్యారంటీలు ఉన్నవి. దాంట్లో ఒక్కొక్కటి మనకున్న బడ్జెట్ మేరకు ఒక్కొక్కటి అమలు చేసుకుంటే కాంగ్రెస్ పార్టీ పోతుంది. ఇలా పదకొండు సంవత్సరాల పదిన్నర సంవత్సరాల కాలంలో మోడీ ఏం చేయలేకపోయారు. తొమ్మిదిన్నర సంవత్సరాల్లో ఇవాళ ఏంది ఏకంగా వంద కోట్ల వంద సంవత్సరాల విధ్వంసాన్ని ఇలా బీఆర్ఎస్ వారు సృష్టించిపోయారు కేసీఆర్ గారు. ఈ రోజు కూడా వారు కూడా ప్రతిపక్ష పాత్ర పోషించి బయటకు రాలేదు.
రైట్ రైట్
వాళ్ళు అరెస్ట్ చేయాలనేది వ్యక్తిగతంగా ఏం లేదు, ఇక్కడ డైవర్షన్ పాలిటీ కాబట్టి ఏంటంటే దీనికి ఆల్రెడీ ప్రైమా ఫేస్ ఎవిడెన్స్ prove అయిపోయింది.
రైట్ కిషోర్ గారు, ఓకే
ఎందుకంటే without prior permission of government, cabinet approachment and without permission of R B I. So చాలా వయలేషన్స్, ప్రొసీజర్ వయలేషన్ చాలా క్లియర్ గా ఉన్నాయి. ఫ్యూచర్ కూడా నష్టం జరగద్దు కాబట్టి ఇమీడియట్ దాన్ని రద్దు చేసి కోర్టు ఎంటర్ అయిపోయింది. కానీ కాళేశ్వరంకి వచ్చే వరకు అలా కాదు. కాళేశ్వరం మనం చాలా గమనించాము, అది పెద్ద ప్రాజెక్టు. దాంట్లో ఏంటంటే దాంట్లో కూలంకుషంగా ఖచ్చితంగా వెరిఫికేషన్ చేయాలి. దానికి జ్యుడిషియల్ కమిషన్ వేయాల్సి వచ్చింది. ఎందుకంటే అది చాలా డెప్త్ గా ఉన్నది. దానికి ఏదో మనం బయట లీగల్ గా వచ్చినప్పుడు ఏంటంటే లీగల్ గా ఒక్కసారి ఫ్రేమ్ చేసిన తర్వాత లీగల్ కనుక లేకుండా తప్పించుకోవడానికి అవకాశం ఉంటుంది. మర్డర్ చేసిన కూడా తప్పించుకోవచ్చు, బీయింగ్ ప్రాక్టీసింగ్ అడ్వకేట్ చెప్తున్నాను. సో లేకున్నాస్ ఎక్కడా లేకుండా ఒక పగడ్బందీగా ఏదైతే చట్ట ప్రకారం వాళ్ళు ఏదైతే తప్పు చేశారో కోర్ట్ ఆఫ్ లాలో అతను దోషిగా నిల్చోబెట్టాలి అన్నప్పుడు జ్యుడిషియల్ కమిషన్ చేసి ప్రభుత్వం భావించింది. దీనికి సంబంధించిన విధి విధానాల రూపకల్పనలో కమిషన్ యొక్క ఎంక్వైరీలో చాలా డెప్త్ గా చాలా మంది ఈఎన్సీ అప్పుడున్నటువంటి వెంకటేశ్వర్లు గారు కావచ్చు, అప్పుడున్నటువంటి అధికారులు కావచ్చు, అందరినీ కూడా ఒక్కొక్కరిని ఒక లెక్క ప్రకారం, ఎందుకంటే ఒక కోర్టు లాగా ప్రొసీజర్ కాకుండా వాళ్ళు కమిషన్ కాబట్టి ఒక సపరేట్ రూల్స్ ప్రకారం మనం ఒక టైం పెట్టుకొని వచ్చి చేసుకుని వెళ్ళిపోతా ఉంటాం. సో ఇప్పుడు కూడా మళ్ళీ కమిషన్ కూడా రెండు నెలలు మళ్ళీ పొడిగించడం జరిగింది. సో వాళ్ళు ఆ విధంగా చేసుకుంటూ వెళ్ళిపోతారు. దాంట్లో ఏమంటే అవినీతి జరిగింది కాబట్టి కేటీఆర్ గారినో కేసీఆర్ గారినో లేదా హరీష్ రావు గారినో ఆ సంబంధించిన మంత్రులు తీసుకొచ్చి ఉరిదీయటమో లేకపోతే బదనం చేయటం కాదు. వాళ్ళు చేసిన అవినీతి ప్రజలకు ఖచ్చితంగా అర్థమైంది. జయరామన్న చెప్పినట్టు కూడా ప్రజలు ఇందాకనే మనం అనుకున్నాం, వాళ్ళు జరిగిన అవినీతి అర్థమైంది కాబట్టికే ప్రజలు ఓటు ద్వారా, ఓటు అనే ఆయుధం ద్వారా సమాధానం చెప్పారు. ఇవాళ రెండు పది సంవత్సరాల ఇంట్లో కూర్చోబెట్టారు, కర్రు కాల్చి వాత పెట్టారు. ఏదైతే అహంకారానికి అక్కడ ఇప్పుడు వచ్చిన అహంకారానికి అయిపోయింది. అవినీతి ఏంటంటే కోర్టు ద్వారా నిరూపించాలి. So due process of law ప్రకారం పోవాలి, చట్ట ప్రకారం పోవాలి. రేవంత్ రెడ్డి వ్యక్తిగత రాగద్వేషాలు భావవేశాలు కాకుండా ఇలా ప్రభుత్వం కాకుండా చట్ట ప్రకారం పోవాలి. ఏదైతే లీగల్ ఫ్రేమ్ లో కేటీఆర్ గారు కావచ్చు, కేసీఆర్ గారు కావచ్చు, దాని ఎట్లా ఎంత పెద్ద బడాబాబులున్నా, బాసులున్నా, బిగ్ బాసులున్నా ఖచ్చితంగా చట్టం తన పని తాను చేసుకుంటూ పోతుంది. ఎంతటి వారినైనా కూడా వదిలిపెట్టే ప్రసక్తే లేదు. చాలా స్పష్టంగా తెలియజేస్తున్నాము. అది కేసీఆర్, కేటీఆర్ తిమింగలాలే పడవచ్చు, బడాబాబులైనా పడవచ్చు. ఇది ఖచ్చితంగా due process of law ప్రకారం పోతాము. ఇక్కడ ఎలాంటి భావావేశాలు తావులేదు. ఇది ప్రజాకోర్టులో కూడా తెలియాలి, ప్రజలకు కూడా అర్థం కావాలి. నేను చాలా స్పష్టంగా రాష్ట్ర అధికార ప్రతినిధిగా తెలియజేస్తున్నాను. ఈ రాష్ట్రాన్ని ఏం జరిగింది, పది సంవత్సరాల పాటు విధ్వంసం జరిగింది, మనకు తాయిలాలు ఇచ్చేసి ఇలా రాష్ట్రాన్ని దోసుకున్నారు. నేను చాలా స్పష్టంగా చెప్తున్నాను. ఇక్కడ మీరు దయచేసి పార్టీల పరంగా ఆలోచించవకండి. నేను ఒక రీసెర్చ్ స్కాలర్ గా డాక్టరేట్ లాలో నేను ప్రాక్టీసింగ్ అడ్వకేట్ చెప్తున్నాను. ఇలా రాష్ట్రాన్ని కొల్లగొట్టబడారు. ఇవాళ రాష్ట్రం గుల్ల అయిపోయింది. ఇవాళ మనకి ఇచ్చే స్కీములు పెట్టేసి మనకి పది రూపాయల స్కీమ్ ఇచ్చి వాళ్ళు తొంభై రూపాయల స్కామ్ చేశారు. మీరు దయచేసి గమనించండి. జీ తెలుగు న్యూస్ ప్రజానీకం చాలా స్పష్టంగా తెలియజేస్తున్నాం. సో ఇది కోర్ట్ ఆఫ్ లాలో నడుస్తుంది. వాళ్ళు చేసినటువంటి ఇందాక తాటికాయల జయరాం గారు కూడా చాలా స్పష్టంగా చెప్పారు, ప్రతి స్కీమ్ లో స్కామ్ ఉంది, ప్రతి స్కీమ్ లో స్కామ్ ఉంది. మళ్ళీ చెప్తున్నాను, అవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటకు వస్తుంది. ఇవాళ డైవర్షన్ పాలిటిక్స్ కి కేటీఆర్ గారు తెరదించారు. ఆయన బయటకు వచ్చేసి అది అంటే ఇది, ఇదంటే అది అంటాడు అన్న ప్రధాని కూడా ఒక స్పాన్సర్డ్ ప్రోగ్రామ్ లాగా ఏర్పాటు చేశారు. వాళ్ళ అవినీతి బండారం ఎక్కడ బయటపడుతుందని చేసే చర్యలే తప్ప ఇక్కడ వేరే ఏం లేవని కూడా చాలా స్పష్టంగా జీ తెలుగు న్యూస్ ప్రజానీకం తెలియజేస్తున్నాను.
రైట్
ఖచ్చితంగా ఏదైతుందో జనవరి ఏడు తారీఖు నాడు ఈడీ ఉంటుంది, వాళ్ళు చట్ట ప్రకారం పోతారు, అరెస్ట్ చేసినా చేయొచ్చు, నో డౌట్ ఎట్ ఆల్.
రైట్
ఎందుకంటే సంస్థలు ఎప్పుడు కూడా కూర్చోబెట్టి అరెస్ట్ ఆటోమేటిక్ కస్టడీలో తీసుకుంటారు, అప్పటికప్పుడే కన్ఫెషన్ స్టేట్మెంట్ తీసుకుంటాయి, ప్రైమా పేజ్ తీసుకుంటే అంతా రికార్డ్ చేస్తారు. అవన్నీ ఖచ్చితంగా due process of law పోతాయని చాలా స్పష్టంగా తెలియజేస్తున్నాను.
జయరాం గారు, అంటే ఒకవేళ ఈడీ అరెస్ట్ చేస్తే మాత్రం ఖచ్చితంగా మూడు నెలల వరకు బెయిల్ రాదు, ఖచ్చితంగా తిహార్ జైలుకు వెళ్లాల్సిందే. అంటే గతంలో మనీ లాండర్
ఏమంటారంటే విద్యా సంస్థలు నేను చాలా స్పష్టంగా చెప్తాను. డోర్నకల్ నియోజకవర్గానికి నేను కూడా ఇన్ఛార్జిగా ఉన్నాను. నేను ఏంటంటే ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ అంటే కేసీఆర్ గారు ఏం చేశారంటే కులాల వైజ్గా పిల్లల యొక్క భావజాలం ఏదైతే టీనేజ్ ఉన్నారో వాళ్ళ భావజాలాన్ని పొల్యూట్ చేసే విధంగా ఎస్సీలని, ఎస్టీలని, బీసీలని, మైనారిటీలని
అన్న జిల్లా పరిషత్ స్కూళ్ళనే ఇంటిగ్రేటెడ్ చేయండి. మీరు ఇంటిగ్రేటెడ్ స్కూళ్లను కొత్త కట్టాల్సిన పని లేదు.
ఒక్క నిమిషం అన్న, ఒక్కటి అన్న, let me complete let me complete let me complete అన్న
నేను చెప్పేది ఏంటంటే integrated పెట్టండి, ఆ జిల్లా పరిషత్ స్కూల్లోనే ఇంటిగ్రేటెడ్ చేయండి అని చెప్తున్నా.
ఒక్కటి ఒక్కటి let me complete. ఏంటంటే ఒక నియోజకవర్గానికి అంటే నూట పంతొమ్మిది నియోజకవర్గాలకు నూట పంతొమ్మిది ఇంటిగ్రేటెడ్ అంటే అన్ని రకాల వాళ్ళు ఒక చోటనే. అంటే ఇలా స్కూల్ సిస్టమ్ కూడా అంతే కదా ఉండేది. సో జిల్లా వ్యాప్తంగా దాదాపు ఒక్కొక్క స్కూల్ కి నూట డెబ్బై ఐదు నుంచి రెండు వందల కోట్ల రూపాయలతో కూడా భారీ ఎత్తున స్కూల్స్ అంటే అది ఒక రకంగా చెప్పాలి, ఒక డీమ్డ్ యూనివర్సిటీ టైప్ లో డీమ్డ్ స్కూల్ లాగా ఉంటుంది. ఇంటిగ్రేటెడ్ అంటే అందరూ వచ్చి అన్ని రకాల కోర్సులు, అంటే ఒక పునాదులు బలంగా ఉండేటట్టుగా ఒక డిజైన్ చేయడం జరిగింది. ఇక మీరు ఇందాక ఒక మాట అన్నారు, మీరు ఏమన్నారంటే సతీష్ గారు ఇప్పుడు ఆయన సందీప్ గారు అంటున్నారు ఆయన దగ్గర అరెస్ట్ చేస్తే మొత్తం తెలంగాణ పునాదులు కదిలిపోతాయి కాదు, ఇదే చాలా తప్పు. ఇది కేసీఆర్ గారు ఏదైనా వాళ్ళ ఫ్యామిలీ
అంటే అంటే వ్యక్తిగతంగా మేము అన్నది కాదు, బీఆర్ఎస్ నాయకులు ఆరోపిస్తున్నారు.
అంటే మీరు చెప్పారు అరవై లక్షల మంది వాళ్ళ సైనికులు ఒకప్పుడు గతంలాగా లేదు. ఇప్పుడు ఆయన ఉద్యమం వేరు, ఉద్యోగంతో వాళ్ళు ఉన్నారు ఆ రోజులల్లా. ఇవాళ ఎప్పుడైతే పది సంవత్సరాల వాళ్ళందరూ జేబులు నింపుకొని మంచిగా జబర్దస్త్ ఉన్నారు అందరూ. వాళ్ళందరూ కూడా ఉపాధి ఉద్యోగాలు అందరూ దొరికినాయి, వాళ్ళందరికీ జాబులు వచ్చేసినాయి. గ్రామ స్థాయి నుంచి మొదలు పెడితే మీరు బిలీవ్ మీ are not, మా ఖమ్మం జిల్లాలో కొంతమంది మండల స్థాయి నాయకులు కూడా హండ్రెడ్ సి వంద కోట్లు సంపాదించుకుని, నా రికార్డులో చెప్తాను, వంద కోట్లు సంపాదించుకున్న వాళ్ళు కూడా ఉన్నారు ఇదే భూములు అడ్డం పెట్టుకొని. మరి ఇవాళ వాళ్ళు ఉద్యోగాలు ఉపాధి మంచి దొరికింది. కేసీఆర్ కుటుంబంలో ఆ నలుగురు కంటే కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు గారు, కవిత గారు ఆ నలుగురు మంచిగా జాబులు సంపాదించుకుని తలా లక్ష కోట్ల రూపాయలు బ్లాక్ మనీ వేసుకుని ఉన్నారు. ఇవాళ త్యాగాలేమో తెలంగాణ ప్రజలు చేస్తే భోగాలేమో కేసీఆర్ గారి కుటుంబం ఇచ్చింది. కాబట్టి ఇవాళ కేటీఆర్ గారు జైలుకు పోతే ఎవరు స్పందించరు. కేసీ మనం చూసాం చాలా స్వయంగా, ఆమె తిహార్ జైలుకు పోయింది. అరే ఆ కవిత గారు, కవితక్క పోయినా కూడా ఎవరు ఏం పట్టించుకోలేదు. నీతి కోసం పోతే ఖచ్చితంగా ప్రజలు ఉంటారు తప్ప అవినీతి చేసిపోతే ఎవరు సహకరించరు. చట్ట ప్రకారం తప్పు చేసినప్పుడు ఖచ్చితంగా పోవాలి. ఇందాక మనం అనుకున్నారు, ఆయనే చెప్పారు కదా, నేను జైలుకు పోతాను, ఎక్సర్సైజ్ చేస్తా, యోగా చేస్తా, డ్రమ్ములాగా ఉన్న స్లిమ్ అయి బయటకు వస్తా, అప్పుడు నేను వాకింగ్ చేస్తా, పాదయాత్ర చేస్తా ఆయన చెప్పుకున్నారు కదా. మరి ఆ ఉందాతనం ప్రాక్టికల్ గా వచ్చే వరకు ఏమైంది కేటీఆర్ గారిది? ఎందుకు భయపడుతున్నారు ఇప్పుడు? ఏం ఇన్సైడ్ ట్రేడింగ్ ఏమైనా జరిగిందా? క్విడ్ ప్రోక్ ఏమైనా జరిగిందా? నిధులు దుర్వినియోగం ఎందుకు వచ్చింది అది ఆ ఫీలింగ్ ఆయనకు? ఖచ్చితంగా ఆయన బాధ్యతగా భయం ఏంది ఆయనకు? ఇప్పుడు నా మీద అవినీతి అన్నారు అనుకోండి, మనకేం భయం అండి? అవినీతి చేయడానికి ఏం భయం? మనం నిజాయితీగా ఉన్నప్పుడు భయపడాల్సిన అవసరం ఏమొచ్చిందని చాలా స్పష్టంగా అడుగుతున్నా. మీరు చెల్ల చేతులు దులుపుకొని ఒక క్లీన్ హ్యాండ్స్ తోటి ఖచ్చితంగా అయ్యాల. మీరు గనక ఏదైతే సిబిఐ కావచ్చు, ఈడీ గనక మిమ్మల్ని ఏం లేదంటే మీకు అసలు మీకు ఎంత గొప్ప నాయకులు అయిపోతారు. కేటీఆర్ గారు ఒక మహానాయకులు అయిపోతారు. అంత అవకాశం వచ్చింది మీకు నిజంగా చెప్పాలంటే చట్ట ప్రకారము ఒక ముద్ర గుర్తు, సాక్షాత్తు దేశ న్యాయస్థానాలతో మీరు నీతిపరులైన ముద్ర గుర్తించుకునే అవకాశం వస్తుంది. మీకు మీరు ప్రూవ్ చేసుకోండి. కేటీఆర్ గారు ఎందుకు ప్రభుత్వాన్ని బదనాం చేయడము, ఆ దర్యాప్తు సంస్థలను బదనాం చేయడము, పార్టీలను బదనాం చేయడము, ప్రజల్ని ఎలా ఇన్వాల్వ్ చేయడం, అమాయక ప్రజల్ని. ఆ రోజు తెలంగాణ సెంటిమెంట్ చేసి అగ్గిపెట్టలేని హరీష్ రావు గారు మీరందరూ కలిసి అలా నాటకాలు ఆడి ఎంతో మంది బలిదానాల మీద తెలంగాణ నిర్మిస్తే మీరు తెచ్చిన గొప్ప అని చెప్పుకుని మీరు పది సంవత్సరాలు పాలించారు. ఓకే బాస్, కాదనం, ప్రజా తీర్పుని శిరసావహించడం. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి మాండేట్ ఇచ్చారు ప్రజలు, సహకరించండి పరిపాలనలో. కేసీఆర్ గారు కానీ, హరీష్ రావు గారు కానీ, కేటీఆర్ గారు వాళ్ళ తెలివితేటల్ని ప్రజలకు ఉపయోగించారు. మీరు సజెషన్ అంటే తెలివి ఇంటలెక్చువల్ నుంచి వచ్చినారు కదా, హరీష్ రావు గారు కావచ్చు, ఇంటలెక్చువల్స్ గారు చెప్పారు కదా సమాజానికి. హరీష్ ఇప్పుడు జయరామ్ అన్న ఉన్నారు, సలహాలు సూచనలు ఇవ్వచ్చు. ఎందుకంటే ఈ సమాజానికి ఇప్పుడు ఇవాళ మన్మోహన్ సింగ్ చచ్చిపోతే దేశం మొత్తం, ప్రపంచం మొత్తం ఇంటర్నేషనల్ మీడియా ఆలోచిస్తుంది. ఎందుకంటే ఇంటలెక్చువల్.
సో ఆయన లాంటి వ్యక్తి సమాజానికి అవసరం. మీరు ప్రభుత్వానికి సలహాలు సూచనలు ఇవ్వండి. అదేవిధంగా కేసీఆర్ గారు అసెంబ్లీకి ఇంతవరకు రాలేదు, వన్ ఇయర్ అయిపోయినా రాలేదు అంటే ఆయనకు అసెంబ్లీ అంటే ఆయన గౌరవం లేదా? మన ఆయన అంటే ప్రజలంటే గౌరవం లేదా? ప్రజలు ఇచ్చిన తీర్పు ఆయన గౌరవించరా? అసెంబ్లీలో ఉండాలి కదా. ముఖ్యమంత్రి ఎవరైనా మనం ఖచ్చితంగా స్వీకరించాలి. కేసీఆర్ గారు అవునన్నా కాదని తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే కదా, అడ్మిటెడ్ ఫ్యాక్ట్ ఇది. ఏ నేను ఒప్పుకోనంటే నువ్వు ఒప్పుకోవడానికి అయ్యా, ప్రజలు ఒప్పుకున్నారు. తెలంగాణ ప్రజానికం రేవంత్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసింది, మీరు కాదు కదా చేసింది. మీరు ఒప్పుకోనంటే ఎట్లా? కళ్ళు మూసుకుని పిల్లి పాలు తాగి నేను ఎవరు నన్ను చూడట్లేదు అనుకున్నట్టే ఉంది తప్ప కేసీఆర్ గారు దేవలేదు. చాలా స్పష్టంగా చెప్తున్నా, దర్యాప్తు జరుగుతుంది. చట్ట ప్రకారం ఎవరైనా శిక్ష పడక తప్పదు. చట్ట ప్రకారం ముందుకు పోతుంది, చాలా స్పష్టంగా తెలియజేస్తున్నా.
రైట్ కిషోర్ గారు మీరు కంక్లూడ్.
ఏం లేదు, ఒకే మాట ఫైనల్ ఇక క్లోజింగ్ పాయింట్ ఏంటంటే, కేటీఆర్ గారు అరవై లక్షల మంది కార్యకర్తలు ఉన్నారు అది అంటే కార్యకర్త.
అని చెప్పి ఆయనే చెప్పిండు కదండి.
రైట్ శ్రీనివాస్ గారు మీరు సమాధానం చెప్పాలి.
ఇప్పుడు
ఒకటి రజిత గారు, ఓకే అండి, మీరు
ఆరు వందల కోట్లు అంటున్నారు, మరి యాభై నాలుగు కోట్లు ఆరు వందల కోట్లు ఎట్లయినాయో చెప్పండి శ్రీనివాస్ రెడ్డి గారు, చెప్పండి.
ఇప్పుడు ఒక్కటి ఒక్క నిమిషం, మీరు రజితారెడ్డి గారు ఒక నిమిషం ఏంటంటే, మీరు అభియోగాలు మోపింది అభియోగాలు మోపింది కేటీఆర్ గారి మీద.
ఏదో బురద జల్లి రాజకీయాలు తప్పిస్తే ఈ రేసులో అవినీతి ఎక్కడుందో చెప్పండి.
కేటీఆర్ గారే జడ్జిమెంట్ ఇవ్వచ్చు అంటే మనమే కోర్టు సుప్రీం ఎవరు అట్లే చూసిందండి.
ఆ ఒక్క మాట అండి, యాభై నాలుగు కోట్లు ఆరు వందల కోట్లు ఎట్లయినాయో చెప్పండి మీరు.
ఆయన చెప్తాను, నేను చెప్తున్నాను, నేను చాలా స్పష్టంగా చెప్తున్నాను. మీరు ఏమంటారంటే ఎన్నికల కమిషన్ అంటే ఎన్నికల కమిషన్ వయలేషన్ చేశారు, మీరు అన్నది ఆస్పెక్ట్ కరెక్ట్. ఎన్నికల కమిషన్ ఏదైతే ఉందో, ఎన్నికల కమిషన్ అమల్లో ఉన్నప్పుడు, ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నప్పుడు ఆయన వితౌట్ పర్మిషన్ అది ఏదైతే ఉందో ఎన్నికల సంఘం నుంచి ఎలాంటి పరిమితులు కానీ పర్మిషన్ కానీ తీసుకోకుండా ఆయన చేశారు. ఒకటి ఆయన ఏంటంటే వితౌట్, మీరేమన్నారంటే ఆయనకు ఉన్నటువంటి పురపాలక శాఖ మంత్రి సరిపోదు. ఆయన ఏం చేయాలంటే ఆ దాంట్లో పురపాలక శాఖకు సంబంధించిన రూల్స్ లో చాలా స్పష్టంగా ఉంది. ఏంటంటే పది కోట్ల రూపాయల కంటే ఎక్కువ ఆర్థిక లావాదేవీలు జరిగినప్పుడు ఖచ్చితంగా మన అసెంబ్లీ పర్మిషన్ తీసుకోవాలి, అంటే మినిస్ట్రీ పర్మిషన్ తీసుకోవాలి క్యాబినెట్ ఇది. అదేవిధంగా ఆర్థిక శాఖ కూడా పర్మిషన్ ఇవ్వాలి. ఇలా డబ్బులు ఏంటంటే ఫారెన్ లో ఈ ఆపరేషన్ కి ఫారెన్ వెళ్ళిపోతున్నారు, బ్రిటన్ సంస్థకి వెళ్ళిపోతున్నప్పుడు ఏదైతే ఇండియన్ ఓవర్సీస్ ఐఓబి బ్యాంక్ ఉన్నది కదా, ఆ ఐఓబి బ్యాంక్ ట్రాన్స్ఫర్ చేసినప్పుడు కూడా ఆర్బీఐ నిబంధనలకు అనుకూలంగా వాళ్ళ పర్మిషన్ తోటి చేయాలి. అయిపోయి కదా వయలేషన్స్. ఆయన అంతా శుద్ధపూస అంతా కరెక్ట్ ఉన్నప్పుడు ఎందుకు క్వాష్ పిటిషన్ వేశారు? పంతొమ్మిదో తారీఖు నాడు ఎఫ్ఐఆర్ అయితే ఇరవై తారీఖు ఇరవై నాలుగు గంటల లోపల క్వాష్ పిటిషన్ వేసుకొని ఆయనకైనా నేనే గుడ్ గుడ్ అనుకోవాల్సిన అవసరం ఏంది? బయటకు వచ్చేమో నేను జైలుకు పోతా అంటాం ఏంటి? ఏంటి ఆయన ఆయన ఇచ్చే ప్రకటనలకు ఇందాక అన్నట్టుగా కిషోర్ గారు అన్నట్టుగా బయట చెప్పే స్టేట్మెంట్లు ఏ రకంగా ఉన్నాయి? అపరిచితులుగా కోర్టులు వేసే కౌంటర్లో ఆయన వేరే ఉన్నాయి.
అదే చెప్తున్నా,
కోర్టులు ఏమంటుంది కౌంటర్లో నాకేం తెలియదండి, వాళ్ళు ప్రభుత్వం తీసుకున్న విధాన నిర్ణయాలకు అధికారుల బాధ్యత కానీ మాకేం సంబంధం అంటాడు. ఆయన ఏమన్నాడు? బాజెస్ బాజాప్తగా నేనే చేసిన, ఆయన అరవింద్ అరవింద్ కుమార్ గారికి ఏ సంబంధం లేదు, అప్పుడున్నటువంటి ఆఫీసర్ గారికి నాదే బాధ్యత, నేనే మున్సిపల్ శాఖ మంత్రిని, మున్సిపల్ శాఖ మంత్రిని అంటే ఆ మున్సిపాలిటీకి నేను చైర్మన్, డిప్యూటీ చైర్మన్ హోదాలో చేశాను నేను అని చెప్పారు. డిప్యూటీ చైర్మన్ హోదా ఉన్నప్పుడు మరి మీకు లీగల్ టీం చెప్పలేదా? పది కోట్ల రూపాయలు దాటినప్పుడు చేయకూడదని మీకు ఎవరు చెప్పలేదా? లేకపోతే రాకుమారుడు కాబట్టి అహంభావంతో నేను ఏం చేసిన ఏం కాదు, మళ్ళీ మేమే అధికారంలోకి వస్తామని ఊహించుకున్నారా?
ఒకటి చెప్తున్నా, నిజంగా ఇది కేంద్రానికి లోబడి చేసేది ఉంటే మరి ఎన్నికల టైంలో నిధుల బదలాయింపోయినప్పుడు మరి ఎందుకు ఈసీ నోటీసులు ఇవ్వలేదు అప్పుడు?
అవన్నీ చాలా చెల్లుతున్నాయి కదండి.
మరి ఆరు వందల కోట్ల నష్టాన్ని నిలువరించగలిగినామని చెప్తున్న రేవంత్ మరి ఆ లెక్కేందో ప్రజలకు చెప్పొచ్చు కదా. మరి ఆరు వందల కోట్ల ఒక్క నిమిషం, యాభై నాలుగు కోట్ల అవినీతి జరి
ఒకటి ఇప్పుడు formula nine ten eleven twelve నాలుగు ఉన్నాయి మేడం దీంట్లో.
రైట్.
ఒక్క నిమిషం, యాభై
ఈ ఫ్యూచర్ ఫ్యూచర్
శ్రీనివాస్ గారు, శ్రీనివాస్ గారు ఒక్క
నాలుగు కోట్ల అవినీతి
ఏదైతే రాసుకొని ఉందో.
నిమిషం, ఒక్క నిమిషం, వారిని చెప్పండి మరి.
జరిగితే యాభై నాలుగు కోట్ల అవినీతి జరిగితే మరి ఫార్ములా ఈ సంస్థపై కేసు ఎందుకు వేయలేదని అడుగుతున్నాం ఇక్కడ. ఇంకోటి, హెచ్ఎండి అధికారులకు లోబడే యాభై నాలుగు కోట్లు చెల్లింపులు ఫార్ములా.